Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నామండి. దానికోసం గివ్ అవే అనేది స్టార్ట్ చేసాం. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గివ్ అవే 2 రోజులు ప్లాన్ చేసామండి. 2 రోజులు జరగబోతుంది ఈ గివ్ అవే. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గివ్ అవే అనేది ప్లాన్ చేసామండి. 2 రోజులు కూడా 26th, 27th ఈ 2 రోజులు, డిసెంబర్ 26th, 27th ఈ 2 రోజులు గివ్ అవే అనేది జరుగుతుంది మన ఛానల్లో. మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు ప్రతి 1 అవర్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఇంతకీ గివ్ అవే అంటున్నారు కదా, గివ్ అవేలో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా. ప్రతి వీడియోలో కూడా పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాము. ప్రతి వీడియోపై కూడా మీరు పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా గెలుచుకుంటారండి. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ sarees ని మీరు కూడా గెలుచుకోవాలి అనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడమేనండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడమే. ఈ రెండు చేసిన తర్వాత, లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో చెప్పడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. వెంటనే పార్టిసిపేట్ చేయండి. మీరు ఈ వీడియోలో ఏం గిఫ్ట్ గెలుచుకోబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో గిఫ్ట్ ఏం ప్రజెంట్ చేయబోతున్నామో చూపిస్తాము. వెంటనే అందరూ పార్టిసిపేట్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేశాం కాబట్టి గివ్ అవే అనేది న్యూ ఇయర్ రోజు లక్కీ డ్రా లాగా మనకి కామెంట్ సెక్షన్లో ర్యాండమ్గా ఒక కామెంట్ విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్స్ అనేవి కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పార్టిసిపేట్ చేయండి. ఇంకా టైం ఉంది కదా, వెంటనే పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి వీడియోని. sarees, మంచి మంచి sarees అనేవి గెలుచుకోండి. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా రన్ అవుతూనే ఉంటాయి ముందు ముందు. అలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు.
చెప్పండి.
ఇది మన ఉప్పాడలో నెక్స్ట్ మోడల్ అండి. దీని పేరు అలవైకుంఠపురం అండి. ఈ శారీ పేరు. ఇది లేటెస్ట్ మోడల్ అండి. ఇప్పుడే మేము న్యూ డిజైన్తో క్రియేట్ చేసిన డిజైన్ అండి ఇది. ఇది మనకి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి. చూడండి, డిజైన్ కూడా చాలా రిచ్గా ఉంటుంది. సో దగ్గర దగ్గర ఫ్లవర్స్ కింద వచ్చి ఇది వేయడం కూడా చాలా డిఫికల్ట్ అండి. నెక్స్ట్ బార్డర్ వచ్చేసరికి మనకి సిల్వర్ బార్డర్ యూజ్ చేస్తున్నారండి. సో మనకు ఓవరాల్గా మొత్తం శారీ అంతా మనకి సిల్వర్ యూజ్ చేస్తాం. మనకి బూటీస్లో కానీ, లేకపోతే పళ్ళులో కానీ, లేకపోతే కమ్మిలో కానీ, మొత్తం వాటిలోనే మనకు సిల్వర్ బార్డర్ యూజ్ చేస్తామండి. మనకి డిజైన్ వచ్చేసరికి, మనకి బాడీ యొక్క డిజైన్ వచ్చేసరికి మనకి డాలర్ బుట్ట వస్తుందండి. ఏంటి సర్కిల్ టైప్ వస్తుంది, చూడడానికి కూడా చాలా రిచ్గా కనబడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు బాడీ వచ్చేసరికి వైలెట్ మీద బాటిల్ గ్రీన్ వేసిందండి. అది చూడడానికి ఎలా కనపడుతుంది అంటే లైటింగ్లో కూడా కొంచెం డిఫరెంట్గా కలర్ కాంబినేషన్ కనపడుతుంది. అంటే ఒకసారి వైలెట్ కింద, ఒకసారి బాటిల్ గ్రీన్ కింద కనపడుతుంది మనకి. టూ షేడ్ కలర్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మనకి పింక్ అనేది పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇది ఇంకో కలర్. ఇది వచ్చేసరికి పింక్ పళ్ళు బ్లౌజ్, బాడీ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ వస్తుంది, అది మస్టర్డ్ వస్తుందండి. నెక్స్ట్ డిజైన్ కూడా మారుతుంది చూడండి. అంటే ఒకటేమో ఫ్లవర్ వస్తుంది, ఒకటేమో ఇంకొక డిజైన్ వస్తుంది. సో ఆ విధంగా ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి దీంట్లో. మన దీనికి సపరేట్గా డిజైన్ అనేవాడు డిజైన్ సెలెక్ట్ చేస్తారండి. సో అది మనం కస్టమర్కి ఎంత అట్రాక్టివ్గా ఉండాలో మనం ఆలోచించి కస్టమర్ల పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఈ డిజైన్స్ అన్ని క్రియేట్ చేస్తూ ఉంటామండి. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా ఉన్నాయి. ఇది మస్టర్డ్ బాడీ అండ్ వైలెట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ ఇది ఆనంద్ పింక్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ పింక్ అండి. సో ఈ విధంగా వస్తాయండి మాకు. ఇది వచ్చేసరికి 5200 అండి శారీ ప్రైస్. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నెక్స్ట్ మీకు కనుక దీంట్లో ఏమైనా కలెక్షన్ నచ్చితే కనుక మాకు పైన వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. దాన్ని మీరు కాంటాక్ట్ చేస్తే కనుక మీకు మేము డీటెయిల్స్ అయినా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అండ్ ఆల్సో ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ శారీ ఇది.
ఆనంద పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బాడీ వచ్చేసరికి ఇలా మనకి యాపిల్ గ్రీన్ మీద బాటిల్ ఆనందం వేసిందండి ఇది. సో చూసారు కదండి. ఒకవేళ ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు వెంటనే పింక్ చేస్తే కనుక మేము వెంటనే మీకు రిప్లై ఇస్తామండి. మాకు వాట్సాప్లో మా వాళ్ళు అవైలబుల్లో ఉంటారు. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటామండి.
Hi friends, welcome back to our channel, another give away session అండి. ఈ రోజు మన ఛానల్లో ప్రతి గంటకి ఒక వీడియో అప్లోడ్ అవుతున్న సంగతి మీకు తెలిసిందే కదా. ప్రతి వీడియోలో కూడా ఒక గిఫ్ట్ అనేది మన సబ్స్క్రైబర్స్ కోసం ఎక్స్క్లూజివ్గా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే మనం ఈ సారీ అనేది తీసుకొచ్చామండి. ఈ సారీని మీరు గెలుచుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ సారీకి పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. స్మాల్ అండ్ బ్రాడ్ చెక్స్ లాగా. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ప్యారెట్ గ్రీన్, వైలెట్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్ తో ఈ సారీ అయితే డిజైన్ చేయడం జరిగింది. పళ్ళుకి టాజిల్స్ కూడా డిజైన్ చేశారు. మనకి బాడీ పార్ట్ చూసుకున్నట్లయితే ఈ సారీకి ఈ విధంగా బ్రాడ్ ఇంకా స్మాల్ చెక్స్ కూడా మనకి హారిజాంటల్ ఇంకా వర్టికల్ ప్యాటర్న్ లో డిజైన్ చేయడం జరిగింది. ఓవరాల్ ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే సాఫ్ట్ సిల్క్ వస్తుంది మనకి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పార్టీస్, చిన్న చిన్న పార్టీస్ కి, కిట్టి పార్టీస్ కి అలా వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. మీరు కనుక ఈ శారీని గెలుచుకోవాలనుకుంటున్నారా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సింగిల్ కామెంట్ లో మీరు ఎన్నో లైక్ చేశారో, షేర్ చేశారో తెలియజేయండి. ర్యాండమ్ గా ఒక విన్నర్ ని సెలెక్ట్ చేసి గిఫ్ట్ అనేది కొరియర్ చేయడం జరుగుతుంది. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఎన్నో రన్ అవుతూనే ఉంటాయి కాబట్టి మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ మీరు పొందగలరు. Thank you for watching friends.